నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shravani. Welcome back to Sravani's kitchen. ఈరోజు మన రెసిపీ క్రిస్పీగా కరకరలాడే చెక్కప్పడాలు. ఈజీగా చేసే ఒక సింపుల్ మెథడ్ని చూపించబోతున్నానండి. చెక్కలను చాలా రకాలుగా ప్రిపేర్ చేయొచ్చు. అందులో the best చెక్కలను మన ఛానల్లో పోస్ట్ చేశాను. మీలో కూడా చాలామంది ట్రై చేసి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. సో ఈ వీడియోలో పండగ స్పెషల్గా ఇంకో మెథడ్లో అంటే ఎక్స్ట్రా క్రిస్పీగా చెక్కప్పడాలను చేసే మెథడ్ని చూపించబోతున్నాను. ఇవి చాలా రుచిగా ఉండడమే కాదు, సూపర్ క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా చేస్తే chekkalu గట్టిగా వచ్చే ఛాన్సే ఉండదండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎక్స్ట్రా క్రిస్పీనెస్తో ఈ చెక్కప్పడాలను రుచిగా చేసే ఆ మెథడ్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి అర అంగుళం అల్లం ముక్కని, 7-8 పొట్టు తీసిన వెల్లుల్లిపాయల్ని, ఒక 2 పచ్చిమిరపకాయల్ని, మీరు కావాలంటే ఈ ప్లేస్లో ఎండుమిరపకాయలనైనా తీసుకోవచ్చు. అంటే అప్పడాలు మంచి కలర్ అంటే ఎర్ర కలర్లో రావాలంటే పచ్చిమిర్చికి బదులుగా ఎండుమిరపకాయలైనా తీసుకోవచ్చు. అలాగే ఇందులోనే 1 టీ స్పూన్ జీలకర్రను, 2 టీ స్పూన్ల ధనియాలను వేసి కాస్త కోర్స్గా గ్రైండ్ చేయాలి. చూడండి, ఇలా కోర్స్గా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు పిండిని జల్లించడానికి ఇలా కాస్త పెద్దగా ఉన్న బౌల్లోకి జల్లెడను తీసుకొని 2 కప్పుల పొడి బియ్యపిండిని తీసుకుందాం. ఇక్కడ నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన బియ్యపిండిని యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే బయట రెడీమేడ్గా అంటే ప్యాకెట్ బియ్యం పిండినైనా యూజ్ చేయొచ్చు. ఇలా తీసుకున్న 2 కప్పులు అంటే పావు కేజీ బియ్యం పిండిని బాగా జల్లించి తీసుకోండి. ఇలా పిండిని జల్లించి మెత్తటి పిండిని రెడీ చేసుకున్నాక ఇప్పుడు మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1.5 కప్పు వరకు నీళ్ళను తీసుకుందాం. అంటే మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకుంటామో అదే కప్పుతో నీళ్ళను కొలిచి తీసుకోవాలి. ఒక కప్పుకి ముప్పావు కప్పు చొప్పున 1.5 కప్పు వరకు నీళ్ళను తీసుకోండి. ఇందులోనే మనం గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి మిక్స్ని, అలాగే ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పుని, పెసరపప్పుని ఒక 2-3 గంటలు బాగా నానబెట్టి తీసుకుంటున్నానండి. మీరు కూడా ఇలా శనగపప్పుని అలాగే పెసరపప్పుని ఒక 2 గంటలు నానబెట్టి తీసుకోండి. అలాగే ఇందులోనే మన రుచికి సరిపడా కారం, ఇక్కడ నేను ఒక ముప్పావు టీ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. అలాగే అర టీ స్పూన్ ఉప్పుని, 1 టేబుల్ స్పూన్ బటర్ని తీసుకొని ఈ నీళ్లను బాగా మరిగించండి. ఎప్పుడైతే బటర్ పూర్తిగా కరిగిపోయి ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అవుతుందో అప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి మనం జల్లించి పెట్టుకున్న పొడి బియ్య పిండిని వేసి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల ఇలా సన్నగా తరిగిన కరివేపాకును వేసి బాగా కలపండి. ఇలా చేయడం వలన ఈ చెక్కప్పడాలు చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే మన ఛానల్లో ఉన్న chekkalu, కారపూస, janthikalu, murukulu ఇలా చాలా రకాలుగా పిండి వంటలు చేశాను. ఆ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో కింద పెడతాను, ఒకసారి చూడండి. ఇలా పొడి బియ్య పిండిని తీసుకుని బాగా కలిపాక కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే మనం ఇలా కొంచెం పిండిని తీసుకొని ముద్ద చేస్తే ఇలా ముద్దలా ఉండాలి.
ఇలా వచ్చిందంటే కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు ఈ పిండి కాస్త చల్లారేంత వరకు మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టండి. దీని వలన పిండి అనేది కాస్త ఉమగిలినట్టుగా అవుతుంది. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ బౌల్లోకి తీసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా తీసుకున్న పిండిని ఇప్పుడు కలపడానికి కొంచెం కొంచెంగా నార్మల్ వాటర్ని చల్లుతూ మిక్స్ చేసుకుందాం. అంటే ఫిల్టర్కి వచ్చే వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని కొంచెం కొంచెంగా చల్లుతూ సాఫ్ట్ పిండిలా మిక్స్ చేయండి. ఇక్కడ నేను మీకు చూపించడానికి ఇలా కొంచెం క్వాంటిటీని చేసి చూపిస్తున్నానండి. మీరు కేజీల కొద్ది చేయాలంటే క్వాంటిటీ అన్నీ కూడా నేను చెక్కల వీడియోలో క్లియర్గా చెప్పాను. మీరు ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా డీటెయిల్డ్గా అర్థమైపోతుంది. సో ఇలా సాఫ్ట్ పిండి ముద్దలా బాగా కలిపాక చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా సాఫ్ట్గా ఉండాలి. అలాగే మీరు ఎక్కువ క్వాంటిటీతో ప్రిపేర్ చేస్తుంటే మనం వేడి నీళ్ళల్లో వేసి కలిపిన పిండి నుండి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని చల్లటి వాటర్ని చల్లుతూ ఇలా పిండి ముద్దలా చేసి తీసుకోవాలండి. మొత్తం పిండిని ఒకేసారి కలిపితే ఆరిపోతుంది. సో ఇలా కలిపిన ఈ పిండిని ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లా చేసుకుందాం. మనం చెక్కలను కొంచెం పెద్ద సైజులో ప్రిపేర్ చేయాలంటే ఉండలను కాస్త పెద్దగా, లేదా నార్మల్ సైజ్గా ప్రిపేర్ చేయాలంటే ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా ముద్దల్లా చేస్తే సరిపోతుంది. ఇలాగే పిండి మొత్తం కూడా ఇలా ముద్దల్లా ప్రిపేర్ చేశాక ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని మిగతా పిండి ముద్దలు అనేవి ఆరిపోకుండా ఇలా కవర్ చేసి పక్కన పెట్టండి. అయితే చెక్కలను చేయడానికి మషిన్ లేకపోతే ఎలా చేయాలో ముందుగా చెప్తానండి. ఇలా ఏదైనా పాలిథిన్ కవర్ని కానీ లేదా బటర్ పేపర్ని కానీ తీసుకొని కొంచెం ఆయిల్ని ఇలా అప్లై చేసి ఇప్పుడు దీనిపైన ఇలా పిండి ముద్దను తీసుకొని ఇలా కవర్ చేసి ఏదైనా ఫ్లాట్గా ఉండే బాక్స్తో ఇలా ప్రెస్ చేయండి. మనం పిండిని సాఫ్ట్గా కలిపాం కాబట్టి ఇది తొందరగా ఇలా అప్పడంలా వస్తుంది. మరీ లావుగా కాకుండా ఇలా కాస్త పలచగానే చేయండి. మనం ఈ అప్పాలను కొంచెం పల్చగా చేసుకుంటే భలే కరకరలాడుతూ ఉంటాయి. సో ఇలాగే వన్ బై వన్ చేస్తూ ఒక ట్రేలోకి కానీ లేదా ఏదైనా కాటన్ క్లాత్ పైకి కానీ తీసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర పూరీ మషిన్ ఉంటే ఇంకా ఈజీ అవుతుంది. ఇలా పూరీ మషిన్లోకి కవర్ని తీసుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేసి పిండి ముద్దను పెట్టి ప్రెస్ చేస్తే పర్ఫెక్ట్ షేప్లో ఇలా అప్పడంలా రెడీ అవుతుంది. ఇలాగే పిండి మొత్తం కూడా ప్రిపేర్ చేసి తీసుకోవడమే. అయితే మనం ఎప్పుడూ కూడా పిండి వంటల్ని ప్రిపేర్ చేసేటప్పుడు ఇంకో పర్సన్ హెల్ప్ తీసుకుంటే చాలా ఈజీ అవుతుందండి. ఇన్ కేస్ మీరు ఒక్కరే ప్రిపేర్ చేస్తుంటే ఇలా ఫ్రై చేయడానికి వీలుగా కొన్ని చేశాక వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేయడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని బాగా వేడి చేయండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఆయిల్లో ఫ్రీగా పట్టేని చెక్కలను తీసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం.
1-2 నిమిషాల తర్వాత ఇలా టర్న్ చేస్తూ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇవి ఎప్పుడైతే ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతాయో అప్పుడు ఆయిల్ నుండి తీసుకోవడమే. ఇవి బయటికి తీసాక మరి కాస్త కలర్ వస్తాయండి. సో ఈ కలర్లో తీసుకుంటేనే మనకు పర్ఫెక్ట్ కలర్ అనేది ఉంటుంది. ఇలాగే మిగతా అన్నీ కూడా చేసి ఫ్రై చేసి తీసుకోవడమే. అంతే, నోరూరించే క్రిస్పీ చెక్కప్పడాలు కరకరలాడుతూ రెడీ అయిపోయాయి. సో ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఇలా సింపుల్ స్టెప్తో చెక్కలను ఓసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్, టుడే చెప్పుకున్న ఈ క్రిస్పీ snack మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. Thank you for watching.